ఈ రోజుల్లో పెద్దవాళ్ళని లేదు, పిల్లలని లేదు, హెయిర్ ఫాల్తో బాగా బాధపడుతున్నారు. ఎన్ని మెడిసిన్స్ వాడినా కూడా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వట్లా, అలాగే ఎన్ని ప్యాక్స్ వేసినా కూడా కంట్రోల్ అవ్వట్లేదు. అలాంటి వాళ్ళు ఈ ఒక్క ప్యాక్ని ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైమే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది అనమాట. ఇప్పటివరకు ఎవ్వరు చెప్పని ఇంగ్రీడియంట్ ఒకటి నేను వాడాను అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ ప్యాకు. ముందు మెంతులు తీసుకున్నాను. మెంతులు మనకి వాడటం వలన తలపై వేడి తగ్గుతుంది, అలాగే తల చుండ్రు రాకోకుండా నివారిస్తుంది. మన హెయిర్ ఫాల్ అవటానికి చుండ్రు కూడా ఒకటి కారణం. ముందుగానే చుండ్రు రాకుండా నివారిస్తుంది మెంతులు. మెంతుల్లో నికోటిన్ యాసిడ్ అలాగే పోషకాలు ఉంటాయి. వాటి వల్ల మనకి ప్రోటీన్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకోవడానికి మెంతులు యూజ్ అవుతాయి అన్నమాట. వీటితో పాటు మందారాకులు తీసుకోవాలి. ఫ్రెష్ మందారాకులు దొరికితే యూజ్ చేసుకోండి, లేదనుకోండి మీరు పల్లెటూరు సైడ్ వెళ్ళినప్పుడు మందార చెట్లు కనిపిస్తే ఆకులు తెచ్చుకోండి. ఆకులు తెచ్చుకొని శుభ్రంగా కడిగేసేసుకొని నీడలో ఆరబెట్టుకోండి. నీడలో ఆరబెట్టుకొని వాటిని ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు. మెంతులతో పాటు వీటిని కూడా నానబెట్టుకోవాలి. డ్రై అయితే, పచ్చివి అనుకోండి మార్నింగ్ వేసేసుకుంటే సరిపోతాయి. వీటితో పాటు మనం మందార పూలు యూజ్ చేసుకోవాలి. మందార పూలు కూడా చాలా మంచిదండి హెయిర్కి. మన హెయిర్ ఫాల్ అయిపోయి హెయిర్ గ్యాప్ వస్తుంది కదా, అక్కడ మీరు ఈ మందార పువ్వుని రఫ్ చేయండి ఇలాగా. అంటే దాని లోపల ఉన్న సారం అంతా మన స్కిన్కి పట్టేలా రఫ్ చేశారనుకోండి, కొన్నాళ్ళకి మనకి హెయిర్ అక్కడ ఫుల్ అయిపోతుంది. ఆ గ్యాప్ అంతా ఫిల్ అయిపోయి హెయిర్ వచ్చేస్తుంది అనమాట. అంత బాగా వర్క్ అవుతుంది మందార పువ్వు. అది కూడా ఒంటి రెక్కే తీసుకోవాలండి. మా అన్ని మందార పూలు యూజ్ అవ్వవు, ఒంటి రెక్క అయితేనే మంచి రిజల్ట్ వస్తుంది. వీటితో పాటు మనం మెయిన్ ఇంగ్రీడియంట్ కావాల్సింది మినపప్పు అండి. అవును, మినపప్పు వాడాలి ఇందులోకి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సాయి మినపప్పు అసలు పనికిరాదండి. దీన్ని పొట్టు మినపప్పే వాడుకోవాలి. పొట్టు మినపప్పుని 2 స్పూన్లు మెంతులు తీసుకుంటే కనుక 4 స్పూన్ల దాకా పొట్టు మినపప్పు తీసుకోండి. ఒకవేళ మీరు ఇడ్లీకి కానీ దోశకి కానీ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునేటప్పుడు పొట్టు వస్తుంది కదా, ఆ పొట్టుతో కూడా ఈ ప్యాక్ రెడీ చేసుకోవచ్చు. మినపప్పు అను పైన స్కిన్కి మధ్యలో ఒక పొర ఉంటుంది, ఆ పొర చాలా మంచిదండి హెయిర్కి. హెయిర్కే కాదు హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకని చెప్పి వాటిని పడేయకోకుండా ఈ ప్యాక్లో వేసుకోవడానికి ట్రై చేయండి. మినపప్పులో ప్రోటీన్స్ ఎక్కువ ఉండడం వలన మనకి స్కాల్ప్కి పెట్టుకోవడం వలన కుదుళ్ళు గట్టి పడతాయండి. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. హెయిర్ కూడా స్మూత్గా సిల్కీగా ఉంటుంది. హెయిర్ గ్రోత్ అవడానికి కూడా యూజ్ అవుతుంది. ట్రై చేయండి ఈసారి మినపప్పు, బాగా రిజల్ట్ ఉంటుంది. ఫస్ట్ టైం ఈ ప్యాక్ వేసుకొని చూడంగానే మీకు బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి. ఇంకా పద్దాకులు మీరు ఇదే వేసుకుంటారు. హెయిర్ ఫాల్ కంట్రోల్లో ఉంటుంది, అలాగే చుండ్రు ఉండదు. హెయిర్ కూడా మనకి స్మూత్గా పొడవుగా ఉంటుంది అనమాట, షైనీగా కూడా ఉంటుంది. వీటిని ముందు రోజు రాత్రే చక్కగా శుభ్రంగా కడిగేసుకోవాలి. 2-3 సార్లు కడుక్కున్నాక నానపెట్టేసుకోండి. ఇలా నానపెట్టేసేసుకొని మనం రుబ్బుకోవాలి. అలాగే మందారాకులు డ్రై తీసుకుంటే డ్రై కూడా నానపెట్టేసేసుకోండి. నేను పచ్చి వేసుకుంటున్నాను కాబట్టి నానపెట్టుకోక్కర్లేదు. మందారాకులు మందార పువ్వులు తీసేసుకొని ముందుగా మనం మిక్సీలోకి మెంతులు వేసేసుకోవాలి. మెంతులు ఎక్కువ టైం పడతాయి కాబట్టి ముందుగా మెంతులను రుబ్బుకుందాము.
రెండు కలిపేస్తే మినపప్పు త్వరగా మెదిగిపోయి మెంతులు మెదగవండి. అందుకని ముందు మెంతులు రుబ్బుకోవాలి. అలాగే మందార ఆకులు పువ్వులు వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి, వాటర్ యాడ్ చేసుకొని. ఇప్పుడు పొట్టుతో పాటు మినపప్పును కూడా వేసేసుకోండి. వేసుకొని నీళ్ళు చేర్చుకుంటా మెత్తగా రుబ్బుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ తిక్కగా కాకుండా మనకి జుట్టుకు పెట్టుకుంటే ఉండేలాగా పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా రుబ్బుకొని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇందులోకి ఆయిల్ వేసుకోవాలండి. ఏ ఆయిల్ అయినా పర్వాలా, మీరు తలకి ఏది పెడతారో అదే వేసుకోండి. నేను బాదం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇవి రెండు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని తలకి పాయిల్ పాయిల్గా తీసేసుకొని పట్టించండి. ఈ విధంగా నాకు అలవాటే కాబట్టి నేను పెట్టుకుంటున్నాను, మీరు ఎవరన్నా హెల్ప్ తీసుకుని పెట్టేసుకోవచ్చు. ఇలా మొత్తం తలకు పట్టించిన తర్వాత హెయిర్కి కూడా పట్టించండి. హెయిర్కి ఇలా పట్టించుకోవడం వలన హెయిర్ సిల్కీగా షైనీగా ఉంటుంది. అలాగే చివర్లో చిట్లిద్ది కదండి, అలా చిట్లుకోకుండా ఉంటుంది. చిట్లిపోవడం వలన హెయిర్ పెరక్కోకుండా ఉంటుంది. ఇలా రాసుకోవడం వలన చిట్లుకోవడం ఆగిపోయిద్ది. ఇలా మొత్తం రాసేసేసుకొని ముడిపెట్టేసేసుకోవాలి. ముడిపెట్టుకొని 20 మినిట్సే ఉంచుకోవాలండి. ఏ ప్యాక్ అయినా 20 మినిట్స్ కన్నా ఎక్కువ ఉంచుకోకూడదు, లేదంటే డ్యామేజ్ అయిపోద్ది హెయిరు. ఇలా రాసేసుకున్నాక దీన్ని కవర్ చేసేయాలి, అలా వదలకూడదు. అలా వదిలితే పైనంతా డ్రై అయిపోయి ఎండిపోయినట్టు అయిపోయింది. మనం హెడ్ బాత్ చేసేటప్పుడు రిస్క్ అయ్యి మనకి హెయిర్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలా షవర్ క్యాప్ కానీ, లేదంటే నా దగ్గర షవర్ క్యాప్ లేదు, నేను కవర్తో కవర్ చేసా, ఫుల్గా కవర్ చేసేసేయండి. ఇలాగా కవర్ చేసేసి ఏదన్నా షాంపూ, మైల్డ్గా ఉన్న షాంపూ కానీ, లేదంటే కుంకుడుగాయలతో చేయండి. బెస్ట్ రిజల్ట్ కావాలనుకుంటే కుంకుడుగాయలు యూస్ చేయండి, లేదంటే కెమికల్ ఫ్రీ ఉన్న షాంపూతో తలస్నానం చేసేయండి 20 మినిట్స్ తర్వాత. ఈ ప్యాక్తో పాటు మనం ఫుడ్ కూడా మంచిగా తీసుకోవాలండి. డైలీ 2 ఎగ్స్ తీసుకోవడానికి ట్రై చేయండి.
అలాగే బెస్ట్ రిజల్ట్స్ కావాలంటే వారానికి 2 టైమ్స్ పెట్టుకోండి. చూడండి, హెడ్ బాత్ చేసేసిన తర్వాత ఎంత సిల్కీగా ఉందో. అలాగే హెయిర్ ఫాల్ కూడా వెంటనే కంట్రోల్ అవుతుందండి, మనకి చాలా బాగా ఉంటుంది, బెస్ట్ రిజల్ట్ వస్తుంది. అలాగే హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది. మీరు ఎన్నో ప్యాక్స్ ట్రై చేసి ఉంటారు కదా, ఈసారి ఇది ట్రై చేసి ఎలా ఉందో రిజల్ట్ నాకు కామెంట్ చేయండి. డెఫినెట్గా హెయిర్ ఫాల్ మటుకి కంట్రోల్ అవుతుంది.